అండి, welcome back to my channel. ఈరోజు చపాతీల్లోకి Potato Carrot Curry చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ ఇలా కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, ఒక ఎండుమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని, ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని అవి కొంచెంగా ఫ్రై అవనిద్దాం. వేగినాయి కదండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ ఇలా సన్నని ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొంచెంగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెంగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. టమాటాలు ఇలా కొంచెం వేగేంత వరకు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని టమాటాలు మగ్గేంత వరకు కొంచెంగా వేయించుకుందాం. ఈ కూర చపాతీల్లోకి, పూరీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. అది అలా కొంచెంగా వేగిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప, క్యారెట్ ముక్కల్ని వేసుకుని ఒక్క 3 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. దుంపలు, క్యారెట్ ఇలా కొంచెంగా ఫ్రై అవ్వనివ్వాలి. బంగాళదుంపలు ఇలా కొంచెంగా ఫ్రై అయినాయి కదండి. ఇందులో ఒక 1.5 స్పూను కారం వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుందాం. హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత అవి కొంచెంగా ఇలా కలియబెట్టుకుని ఒక అర గ్లాసు వాటర్ పోసుకుందాం. వేసాం కదండి. ఇప్పుడు కొంచెంగా ఇలా కొత్తిమీర వేసుకుని మూత పెట్టి 3 విజిల్స్ రానిద్దాం. ఇలా కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనించి దించుకుందాం. ఇగోండి, 3 విజిల్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు కూర ఇలా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి దీన్ని కాసేపు ఉడకనిద్దాం. ఇదిగోండి, ఫైనలీ కూర ఇలా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఓకేనా అండి? బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.